మన్యం వీరుడు స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించింది. నా సెంటర్లోని అల్లూరి విగ్రహానికి జిల్లా collector Nagalakshmi, MLA Naseer Ahmed, municipal commissioner Srinivasulu, మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కలిసిన మీడియాతో అధికారులు, రాజకీయ నేతలు మాట్లాడుతూ అల్లూరి పోరాట స్ఫూర్తి వల్ల స్వాతంత్ర సంగ్రామంలో ఎంతో మంది ప్రజలు చైతన్యపరులై ఉద్యమ సంగ్రామంలో పాల్గొన్నారని తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభ్యుదయానికి అల్లూరి స్ఫూర్తిని ప్రభుత్వం ఆదర్శంగా తీసుకుందని నేతలు పేర్కొన్నారు. ఈ నివాళి కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులతో పాటు టీడీపీ నాయకులు కూడా పాల్గొన్నారు.
ఇవాళ అల్లూరి సీతారామరాజు గారి జయంతిని మనం అందరం కూడా ఒక స్టేట్ ఫెస్టివల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు ముందుగా అందరూ కూడా అల్లూరి సీతారామరాజు గురించి తెలుసుకోవాలి. ఇవాళ ఆయనని గుర్తించి ఆయన మన దేశాని కోసము, ముఖ్యంగా ఆదివాసీ ట్రైబల్స్ కోసం చేసిన త్యాగాల్ని కూడా ఇవాళ ఖచ్చితంగా మనం గుర్తించాలి. అందరికీ కూడా తెలుసు, ఆయన మన రాష్ట్రంలోనే రాజమండ్రి జిల్లాలో రాజమండ్రి దగ్గర పుట్టి తర్వాత ఆయన మనకి ఏదైతే అడవి ప్రాంతం ఉందో, అరకు ఏరియా ఉందో, అక్కడ ట్రైబల్ రైట్స్ కోసం ఎప్పుడైతే బ్రిటిష్ వారు మద్రాస్ ఫారెస్ట్ యాక్ట్ అనే చట్టం తీసుకొచ్చారో దానికి వ్యతిరేకించి, ఎందుకంటే ఫారెస్ట్ రైట్స్ అన్ని కూడా ట్రైబల్స్ అఫెక్ట్ అవుతున్నాయని చెప్పి ఆయన దానికి అగేన్స్ట్ ఫైట్ చేయడం జరిగింది.
మన రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మరి అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతి ఉత్సవాలు జరపాలని పిలుపునివ్వటం, దానిలో భాగంగా ఈరోజు మన నా సెంటర్లో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహానికి పూలమాలలేసి కలెక్టర్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు గారు అంటే మనకు గుర్తొచ్చేది ఒక పోరాట పటిమ కలిగిన నాయకుడు. ముఖ్యంగా అందరూ చెప్పినట్లు గిరిజనుల యొక్క హక్కులు కాలరాయబడి బ్రిటిష్ వారి ప్రభుత్వంలో ముఖ్యంగా వారిని వేధింపులు గురి చేస్తున్న తరుణంలో ఈయన అతి తక్కువ వయసులో దేశాటన చేసి చాలా మరి విద్య అభ్యసించి వారి యొక్క హక్కులు కాలరాస్తున్నారు బ్రిటిష్ వారిని తెలుసుకొని అక్కడికి వచ్చి వాళ్ళలో మమేకమై వాళ్ళందరినీ కూడా.
మన్యం పులి అంటూ గర్వంగా పిలుచుకునేటువంటి అల్లూరి సీతారామరాజు గారి 128 జయంతిని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఘనంగా ఆయన స్ఫూర్తితో అనేక కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఆయన చేసినటువంటి త్యాగానికి, ఎందుకంటే మనందరికి కూడా తెలుసు, ఆదివాసీల ప్రాణమాన రక్షణ కోసం తన ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు. బ్రిటిష్ వారిని వణుకు పుట్టేసేటువంటి విధంగా పోరాట యోధుడుగా పోరాట పటిమతో యువకుల్లో ఉత్సాహాన్ని నింపినటువంటి పోరాట యోధుడు.
రోజు అల్లూరి సీతారామరాజు 128వ జయంతి. మన్యం ప్రాంతంలో స్వాతంత్ర్యం కోసం గొప్ప పోరాటం నిర్వహించిన యోధుడు. గిరిజనుల హక్కుల కోసం, గిరిజనుల శ్రేయస్సు కోసం ఆయన మన్యం ప్రాంతంలో ఈ పోరాటాన్ని నిర్వహించాడు. అయితే ఈరోజు మనం చూస్తా